Hi friends, welcome back to our channel. Honda company త్వరలో యాక్టివా 7G scooter ను భారతదేశంలో లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది 110 cc single cylinder fuel engine ను కలిగి ఉంటుంది. ఈ స్కూటర్ 80,000 నుండి 90,000 మధ్య ప్రారంభించబడుతుందని సమాచారం. ఇది అధునాతన ఫీచర్స్ తో వస్తుంది. ప్రముఖ వాహనాల తయారీ కంపెనీ Honda కొత్త కొత్త వెహికల్స్ లాంచ్ చేస్తూ వస్తోంది. తక్కువ ధర, ఎక్కువ ఫీచర్స్ గల వాహనాలను అందించి వినియోగదారులను అట్రాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ కంపెనీ యాక్టివా స్కూటర్ సిరీస్ తో బాగా పేరు సంపాదించుకుంది. ఈ స్కూటర్ ను కంటిన్యూగా అప్డేటెడ్ వేరియంట్స్ అందిస్తూ కస్టమర్ల మనసు దోచుకుంటోంది. ఇప్పుడు ఈ సిరీస్ లో మరో మోడల్ ను తీసుకొచ్చేందుకు కంపెనీ సిద్ధమైంది. Honda యాక్టివా స్కూటర్ లో ఇప్పటికే 6G series అందుబాటులో ఉంది. అయితే త్వరలో మరో అడుగు ముందుకేసిన కంపెనీ 7G series ను అందుబాటులోకి తెచ్చేందుకు రెడీ అవుతోంది. ఈ 7G Honda Activa scooter అధునాతన అద్భుతమైన ఫీచర్స్ ను కలిగి ఉంటుంది. ఇందులో బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ను కంపెనీ అందిస్తోంది. ఈ స్కూటర్ లో ఎల్ఈడి హెడ్ లైట్ తో పాటు ముందు డిస్క్ బ్రేక్ ను కూడా అమర్చారు. ఇది మాత్రమే కాదు, మరెన్నో కొత్త ఫీచర్స్ ను సైతం ఈ స్కూటర్ లో అందించినట్లు తెలుస్తోంది. ఇది 110 cc single cylinder fuel inject చేయబడిన ఇంజిన్ ను కలిగి ఉంటుంది. ఈ ఇంజిన్ 7.6 bhp power, 8.84 Nm torque ను ప్రొడ్యూస్ చేస్తుంది. అంతేకాకుండా ఈ స్కూటర్ లీటర్ పెట్రోల్ కి 68 కిలోమీటర్ల మైలేజ్ ను అందిస్తుందని సమాచారం. అలాగే రాబోయే scooter telescopic forks preload adjustable monoshock ను పొందగలదు. ఈ స్కూటర్ వీల్స్ విషయానికి వస్తే ఇందులో 12 అంగుళాల ఫ్రంట్ వీల్, 10 అంగుళాల బ్యాక్ వీల్ ను అందించారు. ఇది పలు వేరియంట్లను అందుబాటులోకి రానుంది. అదే సమయంలో వివిధ కలర్ ఆప్షన్లను కలిగి ఉంటుంది. అయితే దీని అఫీషియల్ లాంచ్ తేదీ ఇంకా ప్రకటించలేదు. కానీ అందుతున్న సమాచారం ప్రకారం ఈ స్కూటర్ ఏప్రిల్ 2025లో భారతదేశంలో లాంచ్ కానుందని భావిస్తున్నారు. కాగా భారత్ మార్కెట్ లో Honda Activa 7G TVS Jupiter కి ప్రత్యర్థిగా ఉంటుందని నిపుణులు అంచనా వేశారు. ఈ స్కూటర్ లో Honda 6G మాదిరి ఫీచర్స్ ఉంటాయని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే వాహన ప్రియులందరూ Honda Activa 7G ధర ఎంత ఉంటుందో తెలుసుకోవాలని తహతహలాడుతున్నారు. దీని గురించి అధికారిక ప్రకటన లేకపోయినప్పటికీ సమాచారం ప్రకారం Honda Activa 7G భారతదేశంలో 80,000 నుండి 90,000 మధ్య ప్రారంభించబడుతోందని తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం త్వరలో వెల్లడి కానుంది.